ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా సర్వకార్యేషు సర్వదా. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధో మత్ కార్యం సాధేన ప్రభో. ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితములు గోచార రీత్యా వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగవ పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరము తో కాగలవారు, anuradha నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో నా, నే, ను, నే అనే అక్షరములుగా కలవారు, jyeshta నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో నో, యా, ఈ, యు అనే అక్షరములుగా కలవారు, ఈ వృశ్చిక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసం అంతా అనుకూలంగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. అనుకూలంగా అన్ని విధాలుగా ముందుకు సాగే విధంగా ఉంటుంది. సంపాదించాలి అనేటువంటి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. వాహనాలు కొనుగోలు చేయగలుగుతారు. గృహాలు కట్టాలి అనుకునే వారికి తప్పకుండా గృహాలు కట్టడం కోసం లోన్లన్నీ లభిస్తాయి. ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. గృహాలు కొనాలి అనుకునే వారికి, ఫ్లాట్లు కొనాలి అనుకునే వారికి, విల్లాలు కొనాలి అనుకునే వారి మీ చిరకాల కోరిక నెరవేరుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలన్నీ తీసుకోగలుగుతారు. మానసికంగా ఆనందంగా ఉంటారు. కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేస్తారు. కుటుంబంతో కలిసి కొంత సమయాన్ని వెచ్చింప చేయగలుగుతారు. ఆస్తులు అమ్ముకోవాలి అనుకునే వారికి ఇది ఒక మంచి సమయం, మంచి లాభదాయకంగా ఉంటుంది. విదేశాల్లో ఉన్నవారు స్వదేశానికి వచ్చి మీకున్నటువంటి ఆస్తుల్ని అమ్ముకోవాలనుకుంటే మంచి లాభదాయకమైనటువంటి గా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో మంచి గౌరవ మర్యాదలు ఏర్పడతాయి.
తోటి సహచరులు మీకు సహకరిస్తారు. అధికారులందరూ కూడా మీకు సహకరించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తున్న వారికి గట్టిగా ప్రయత్నం చేస్తే గవర్నమెంట్ ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అంటే ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఏర్పడుతుంది. కుటుంబంతో కలిసి ఆప్యాయతగా ప్రేమగా ఉంటారు. పదవి అధికారాలు ఏర్పడతాయి రాజకీయ నాయకులకు. అలాగే విలాసవంతమైన జీవితాన్ని గడపడం కూడా జరుగుతుంది. విద్యార్థులు పట్టుదలతో ప్రయత్నం చేస్తే కాని పనంటూ ఏది ఉండదు. అన్ని రంగాల్లో విజయాన్ని సాధిస్తారు. విదేశీ చదువుల కోసం ప్రయత్నం చేసే వారికి ఆర్థిక పరంగా కొంత సహాయం ఏర్పడుతుంది. తప్పకుండా విదేశాల్లో యూనివర్సిటీల్లో ర్యాంకులు సంపాదిస్తారు. పర్మనెంట్ కాని వారికి ఉద్యోగాల్లో పర్మనెంట్ అయ్యే సూచనలు ఉన్నాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి కొత్త కొత్త కంపెనీల్లో మంచి మంచి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు కూడా కొంత ప్రేమించుకుని పెళ్లి చేసుకునేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో కలిసి విలువైనటువంటి వస్తువులు, దుస్తులు కొనుగోలు చేస్తారు. మంచి ఆభరణాలను కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త కొత్త వ్యాపారాలు పెట్టి వాటిని నలు విధాలుగా విస్తరింప చేసుకోగలుగుతారు. మంచి భాగస్వాములతో వ్యాపారం చేసి మంచి లాభాలు పొందగలుగుతారు. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు ముందుకు సాగగలుగుతారు. అలాగే వీరు సినిమా రంగంలో ఉన్నవారికి, చలనచిత్ర రంగంలో ఉన్నవారికి కూడా ప్రేమ వివాహాలు జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు. మంచి అవకాశాలను వినియోగించుకోగలుగుతారు. మీరు ఇంకా బిజినెస్లో బాగా రావాలి అనుకుంటే బిజినెస్కి సంబంధించిన, జాబ్కి సంబంధించిన, మనీ అట్రాక్షన్ సంబంధించిన అన్ని ఆయిల్స్ నా దగ్గర దొరుకుతాయి. అలాగే షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, మీ పిల్లలు చదువులో వెనకబడుతున్నారా, జ్ఞాపక శక్తి లేక మంచి జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. అలాగే మహాకాల సర్పదోషం ఎన్నిసార్లు చేయించుకున్నా పోలేదా, కాల సర్పదోషానికి సంబంధించిన ఆయిల్స్, అలాగే పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్, బ్లాక్ మ్యాజిక్ పోవడానికి, నరదృష్టి పోవడానికి సంబంధించిన ఆయిల్స్ అన్నీ కూడా మా దగ్గర దొరుకుతాయి. షుగర్ కోసం కానీ, థైరాయిడ్ కోసం కానీ, మరి ఇతర వాటి కోసం కూడా ఉన్నాయి. తప్పకుండా మీరు వాడటం వల్ల మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మీలో ఉన్న లోపాలన్నీ కూడా సరి చేసుకోగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాస ఫలితములు మకర రాశి వారికి గోచార రీత్యా ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కుటుంబ పరంగా ఏ విధంగా ఉంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, మీ పేరులో మొదటి అక్షరం బో జాజీ అనే అక్షరములుగా కలవారు. శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, కీ కు కే కో అనే మీ పేరులో మొదటి అక్షరంగా కలవారికి, ధనిష్టా నక్షత్రం ఒకటి రెండు పాదంలో గా గీ అనే అక్షరములు మీ పేరులో మొదటగా గలవారికి ఈ మకర రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ మాసం చాలా బాగుంది, మంచి ఎదుగుదల కనిపిస్తుంది ఈ మకర రాశి వారికి. అప్పులన్నీ సరైన సమయానికి తీర్చుకోగలుగుతారు. బ్యాంకు లోన్లన్నీ కూడా మీకు లభిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి, నిరుద్యోగులకు తప్పకుండా ఉద్యోగాలు వచ్చి తీరుతాయి. అలాగే రాజకీయ నాయకులకు ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతలు పొందగలుగుతారు. భార్యాభర్తల మధ్య కొన్ని విభేదాలు వచ్చినప్పటికీ అర్థం చేసుకొని ముందుకు సాగగలుగుతారు. శ్రమ అధికంగా ఉంటుంది, కొంత ఫలితాలు అనుకున్న విధంగా ఉండకపోవచ్చు. సంపాదించాలి అనేటువంటి తపన ఎక్కువగా ఉంటుంది, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, రాబడి తక్కువగా ఉంటుంది, నమ్మక ద్రోహాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. మీరు అనుకున్న దానికోసం గట్టిగా ప్రయత్నం చేస్తే మీరు అనుకున్నది సాధించగలుగుతారు. మధ్యలో ఆ పనిని ఎప్పుడు కూడా వదిలేయకండి. అలాగే సరైన సమయానికి సరైన నిర్ణయాలు మీకు అందుతాయి. అలాగే లగ్జరీ జీవితాన్ని కూడా గడుపుతారు. ఏదో సాధించాలి అనేటువంటి తపన మీలో పెరుగుతుంది. సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా రెండో సంతానం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకు ప్రయత్నాలతో ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. విద్యార్థులకు చెడు స్నేహాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వ్యసనాలకు దూరంగా ఉండండి. భర్తని అర్థం చేసుకోలేకపోవడం వలన కొన్ని ఇబ్బందులు స్త్రీలకు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి, విజయాన్ని సాధిస్తారు. నరదృష్టి ఎక్కువగా ఉంది మీకు, చాలా జాగ్రత్తగా ఉండండి. మొండిగా చేస్తే కానీ మీ పనులన్నీ టకటకటకటక ముందుకు సాగవు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క కోరికను కొంత వాయిదా వేసుకోవడం చాలా మంచిది. అలాగే ప్రేమించిన వ్యక్తుల కోసం ఖర్చు చేస్తారు. ఒంటరితనం బాధలు ఏర్పడతాయి. వ్యాపారస్తులకు పెట్టుబడులు అంతంత మాత్రంగా ఉంటాయి. పార్ట్ టైం బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకు కూడా కొంత బాగుంటుంది. గృహ సౌఖ్యం కలిగి ఉంటారు. సి సినిమా రంగంలో వాళ్ళకి, చిత్రరంగంలో వాళ్ళకి కొంత కష్టపూరితంగా ముందుకు సాగుతారు. అలాగే వీరు అధికమైనటువంటి ఫలితాలు రావడం కోసం, వివాహాలు కాని వారు వివాహం కోసం ప్రయత్నం చేస్తే వివాహం సూచనలు బాగుంటాయి. ఇంకా వీరు వెంకటేశ్వర స్వామిని పూజించుకోండి. అలాగే సూర్య భగవాన్ ఆదిత్య హృదయాన్ని పారాయణం చేసుకోండి. ఆవుకి గ్రాసాన్ని తినిపించండి. ఇంకా ఎక్కువ ఫలితాలు రావడం కోసం మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ అన్నీ మీరు వాడటం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన oils, business oil, money attraction oil, job oils, షుగర్కి, థైరాయిడ్కి, ఆల్కహాలు మానిపించటం కానీ, పిల్లలు చదువులో వెనకబడుతుంటే జ్ఞాపక శక్తి కోసం ఆయిల్స్, కాల మహాకాలసర్పదోషానికి, కాలసర్పదోషానికి, పితృదోషాలకి, అలాగే బ్లాక్ మ్యాజిక్కి, నరదృష్టి పోవడానికి మంచి మంచి ఆయిల్స్ అన్నీ మా దగ్గర ఉన్నాయి. నన్ను సంప్రదించండి, వాటిని వాడండి. అద్భుతమైనటువంటి తక్కువ సమయంలో మంచి భవిష్యత్తును పొందగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు.